హాయ్ ఫ్రెండ్స్, ఇది Amrabad forest Nallamala tiger stay. ఇది జంగిల్ సఫారీ టూర్కి ఒక 9 నెలల పాటు ఈ సఫారీ టూరు కొనసాగుతుంది. అక్టోబర్ మొదలుకొని జూలై 1 దాకా. ఈ జూలై 1 నుంచి 3 నెలలు ఇది బంద్ పాటిస్తారు. ఈ పులులు ఈ 3 నెలల్లో పులులు జనాలను చూసి సిగ్గుపడతాయంట. అందువల్ల ఈ 3 నెలలు రెస్ట్ ఇస్తున్నారు. మళ్ళీ అక్టోబర్లో దీన్ని యథావిధిగా కొనసాగిస్తారు. ఇదిగో జంగిల్ సఫారీ. ఇది ఆన్లైన్లో 7 మంది సభ్యులు, చిన్నపిల్లలు ఇద్దరు ముగ్గురికి యాక్సెప్టెడ్ ఉంటుంది. 5,500 ఫీజు ఆన్లైన్ వాళ్ళకు. అదే ఆఫ్లైన్ వాళ్ళకు 1 అవర్ ఉంటుంది. ఇది ఒక 9 కిలోమీటర్ల లోపలికి తోలుకొని పోయి అడవి మొత్తం చూపించుకొని వస్తారు. వాళ్ళకి సేమ్ మెంబర్స్ 2,000 ఫీజు ఉంటుంది. ఇదిగో ఫారెస్ట్ సిబ్బంది వెహికల్స్ వీళ్ళే తీసుకొని ఆ సభ్యులను వాళ్ళ వెహికల్స్లోనే తోలుకొని వెళ్ళి మొత్తం అడవి మొత్తం చూపించుకొని ఆ ఫరహాబాద్ వ్యూ పాయింట్ దాకా పోయి అక్కడ మొత్తం అదంతా చూపించుకొని వస్తారు. ఇదిగో పర్యాటకుల వాహనాలకు పార్కింగ్ ఇది. ఇదిగో ఫారెస్ట్ వాళ్ళ వాహనాలు. ఈ వాహనాల ద్వారానే మనము ఈ అడవి మార్గంగా, ఇదిగో ఇదే దారి, ఈ అడవి మార్గంగా 9 కిలోమీటర్ల లోపలికి దాదాపు 9-10 కిలోమీటర్లు ఉంటుంది. ఇదంతా గుడారం. చాలా సువిశాలమైన ప్రదేశంలో ఆహ్లాదకర వాతావరణంలో ఉంటుంది. ఇదిగో పర్యాటకులు, శ్రీశైలం వెళ్ళే పర్యాటకులు కానీ ఇక్కడ ఈ సఫారీ టూర్ చూసేందుకు ఆసక్తి చూపిస్తారు. ఇక్కడే 1 అవర్ ఆఫ్లైన్ వాళ్ళు 1 అవరు ఈ జంగిల్ సఫారీ టూర్ని చూసుకొని మంత్రముగ్ధులవుతారు. చాలా ఆసక్తి కూడా చూపిస్తారు దీన్ని చూడడానికి. 2,000 రూపాయలు ఇచ్చి 7 మంది సభ్యులు, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఆ వెహికల్లో వెళ్ళి లోపలికి వెళ్ళి చూసుకొని వస్తారు. ఇది అటవీ శాఖ వాళ్ళ అధికారి కార్యాలయం ఇది.
ఇదిగో చూడండి, వెహికల్స్ అందుబాటులో ఉన్నాయి, ఎల్లప్పుడూ ఉంటాయి. రోజు 200-300 మంది వెళ్ళి వస్తారు. ఇదిగో స్టార్ట్ అయింది, మేము బయలుదేరాము ఈ వెహికల్ ద్వారా. ఇదిగో ఎలా కొనసాగుతుంది చూడు మా పర్యటన. జంగిల్ సఫారీ లోపలికి బయలుదేరాము. ఎంత సుందరంగా ఉంది అడవి ప్రాంతం. మేము వెళ్ళే దారిలో చిరుతపులి పులిగా ఇది ఉదయం పూట కనిపించిందంట. మన డ్రైవర్ అన్న రాజు అని అతను వీడియో తీసింది ఇది. అదిగో చిరుతపులి ఎట్లా ఉంది చూడండి, అగా పారిపోయా. అది మేము మధ్యాహ్నం వెళ్ళాము, అది ఉదయం పూట కనిపించిందంట. మేము వెళ్ళే దారి గుండెలో మాకు జింకలు కనపడ్డాయి, గుంపు గుంపుగా కూడా కనిపించాయి. మేము వెళ్ళింది 3 గంటల ప్రాంతంలో వెళ్ళాము. అప్పుడు మొత్తం అడవి చాలా ఆహ్లాదకర వాతావరణంలో చల్లదనంగా కనిపించింది. మాకెంతో మనసు పరవశించిపోయింది ఈ అడవి చూసేందుకు. ఇదిగో ఇంకొక విషయం ఏంటంటే, ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్లకు ఇదిగో ఈ పర్యాటకులు పోయి వస్తున్నారు వాళ్ళు రిటర్న్. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్లకు 5,500. వీళ్ళు మధ్యాహ్నము 12 గంటల లోపు మన్ననూరు ప్రాంతానికి వస్తే అక్కడ వాళ్లకు లంచ్ అంటే ఖర్చు వీళ్ళదే, పర్యాటకులదే. వాళ్ళు అమౌంట్ ఇస్తే వీళ్ళే భోజనాలు వండిస్తారట. లంచ్ అయిన తర్వాత వీళ్ళను 4 గంటల ప్రాంతంలో Farhabad tiger forest, Amrabad tiger forest వద్ద తోలుకొని పోయి 4 గంటల నుంచి రాత్రి 7 గంటల దాకా, 6:30 7 గంటల దాకా వాళ్ళకు ఫారెస్ట్ మొత్తం చూపించుకొని వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళను మళ్ళీ మన్ననూరులో కాటేజీ అన్నీ ఏర్పాటు చేసింటారు వాళ్ళకు రూములు. ఆ రూములో ఉంచి మళ్ళీ ఉదయం శ్రీశైలం సారీ ఉమామహేశ్వరం టెంపుల్కి కాలినడకన తోలుకొని వెళ్ళి, అంటే అడవి మార్గం గుండా కాలినడకన తోలుకొని వెళ్ళి ఉమామహేశ్వరం టెంపుల్ దర్శనం చేయించుకొని వాళ్ళకు సెండ్ ఆఫ్ ఇస్తారంట. అది వాళ్ళ ఆన్లైన్ పేమెంట్ 5,500కి. ఓన్లీ ఫీజు మాత్రమే, భోజనాలంతా వాళ్ళే చూసుకోవాలి. ఇదిగో పర్యాటకులు ఫరహాబాద్ వ్యూ పాయింట్ వద్ద సందడి చేస్తున్నారు. చాలా విశాలంగా ఉంటుంది ఈ ప్రదేశం, మనసును రంజింపజేస్తుంది ప్రకృతి చూసేందుకు. వీళ్ళంతా మా బంధువులే. ఈ పర్యాటకులతో ఇదిగో ఎట్లా చూడండి అడవి మార్గము. ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. చూడండి ఎలా ఉందో చూడండి, ఈ వ్యూ పాయింట్ చూడండి. ఎంత సుందరంగా ఉంటుందో ఈ ప్రదేశం. చూసేందుకు రెండు కన్నులు చాలు, అంత అందంగా ఉంటుంది. వావ్, ఎంత అందంగా ఉన్నావే ఎవరే నీవుగా. చూడండి, అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం లొకేషను, ఏం లొకేషన్. అరే రే, ఇక సెల్ఫీలు కూడా తీసుకుంటున్నారు పర్యాటకులు. ఇక చూడండి ఎంత సుందరంగా ఉందో ఈ ప్రదేశము. చూడండి ఎంత ఆహ్లాదకర వాతావరణం అంటే ఈ సుందర దృశ్యాన్ని చూసేందుకు పర్యాటకులు చాలా ఆసక్తి చూపిస్తారు. ఈ 3 నెలలు అడవి జంతువులు సంతానోత్పత్తిని పెంచుకోవడానికి విరామం ప్రకటిస్తారు ఈ సఫారీ టూర్కి. అందువల్లనే జూలై 1 నుంచి సెప్టెంబర్ 30 దాకా విరామం ఉంటుంది. తర్వాత అక్టోబర్ 1 నుంచి యథావిధిగా 9 నెలల పాటు ఈ సఫారీ టూరు కొనసాగుతుంది. ఇదిగో జింకలు, మాకు కనిపించిన జింకలు ఎలా సందడి చేస్తున్నాయో చూడండి. వావ్, ఎంత ముచ్చటగా ఉన్నాయి ఇవి.